సుబ్రహ్మణ్యం షష్టి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఆదర్శనగర్ షిర్డీసాయి ఆలయ ప్రాంగణంలో గల సుబ్రహ్మణ్య స్వామి వారికి స్కందషష్ఠి సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసి హారతులు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తల కమిటీ అధ్యక్షులు గోవర్ధన్ రావు మాట్లాడారు. కార్యక్రమంలో కమిటీ ఉపాధ్యక్షులు అచ్చిబాబు, కార్యదర్శి వైవి రాజు, కోశాధికారి వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. సుబ్రహ్మణ్యం షష్ఠి పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు పంతులు సంతోష్ కుమార్ మాట్లాడుతూ, సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించడం ద్వారా సర్వవ్యాధి నివారణ, సకల దోష నివారణ జరిగి భక్తులకు వ్యాపార, వ్యక్తిగత అభివృద్ధి సిద్ధిస్తుందని అన్నారు.
సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా తెల్లవారుజామున నాలుగు గంటల నుండి జలక్షీర పంచామృత అభిషేకాలు అవి కూడా నిర్వహింపబడుతున్నాయి. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహింపబడుతున్నది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొంటున్నారు. వారి యొక్క కోరికలు తీర్చే స్వామిగా ఈయన ఎనిమిది ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రాంతంలో ఈయన ఉన్నారు. ఈయన నమ్మిన వారి కోరికను తప్పకుండా నెరవేరుస్తున్నాడు. దాని కారణం చేత భక్తులు విరివిగా వస్తున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమం చేయడం వల్ల ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వారికి ఆ గొడవలు సమస్యపోవడం, వివాహం కాని వారికి తొందరగా వివాహం కావడానికి ఈయన కుజుడు కారకుడు కాబట్టి ఈయన పూజలు విరివిగా చేసుకుంటారు.
సచ్చిదానంద సద్గురు సాయినాథుడి మందిరం ఇరవై ఆరు సంవత్సరాల కిందట ఈ బాబా సన్నిధిలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు సుబ్బారాయుడు షష్ఠి కనుక ఈ షష్ఠికి ఏడాది మంది తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి బా అభిషేకాలు జరుగుతున్నాయి. అభిషేకానికి నామమాత్రం రుసు మాత్రం పది రూపాయలు మాత్రమే తీసుకుని భక్తుల యొక్క గోత్రనామాలతో అభిషేకం చేసి స్వామివారిని సంతృప్తిపరిచి భక్తులు కూడా సంతృప్తిగా వెళ్ళగలుగుతున్నారు. వారికి కూడా ఈరోజు మహాన్నదాన కార్యక్రమం భక్తులు శ్రీ వీర్రాజు గారు కూడా ఏర్పాటు చేశారు. వారికి ఆయురారోగ్య ఐశ్వర్యం చెంది ఆ సుబ్రహ్మణ్య స్వామిని వేడుకుంటున్నాం. అలాగే మును ముందు ప్రతి వారం కూడా అన్నదానం, మహాప్రసాదం వచ్చింది వచ్చినట్టు వండి పెట్టి పంపించేయటమే, ఇక్కడ దాచుకుంటారండో. అయినా సరే ఇరవై లక్షల రూపాయలు బాబా పేరు మీద పిచ్చి వేసాం. ఏమండి సేవా కార్యక్రమం ఇందులో ఎవరికి ధనదాన భిక్ష లేదు. అందరూ సాయి భక్తులు, అందరూ రిటైర్డ్ ఎంప్లాయీసే ఈ కార్యక్రమం చేస్తారు. నేడు ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. సాయిరాజ్కి జై.
మహాత్మానహే మహాపాతకనాశనహే మహాపాపహరం వందే శివం జగన్నాథ జగనేశ పరం వందే జగరాయమంజుహే నాస్తి త్వమేవ ధనం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం అపరాధ క్షమాపణ పూర్వక నమస్కార సమర్పయామి. జయతహం యజ్ఞాయ.
ఆరు ముఖముల స్వామికి అఖిల జగముల సన్నుతి.
ఆరు ముఖముల స్వామికి అఖిల జగముల సన్నుతి. అమిత సుందరమూర్తికి అమృత కవితా గీతి. అమిత సుందరమూర్తికి అమృత కవితా గీతి. ఆరు ముఖముల స్వామికి అఖిల జగముల సన్నుతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.